Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అపరంజి ఒక అమ్మాయి మనసు బరువైన కథ, ఎపిసోడ్ ఫోర్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? సరే బావా వెళ్ళిరా అంటుంది ముఖం చూడకుండా అప్పి. సంతోషంగా శ్రీధర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. తను వెళ్ళాక కాసేపు అలసటగా అనిపించడంతో నిద్రపోతుంది. మధ్యాహ్నం భోజనం చేసి అంట్లు తోముతున్న పప్పీకి ఫోన్ మోగడంతో చూసి వెళ్ళి లిఫ్ట్ చేస్తుంది. నేను మాట్లాడుతున్నాను అని అటువైపు నుంచి కటువుగా వినిపిస్తుంది ఒక మొగ గొంతు. అది గుర్తుపట్టి చెప్పు బాబాయ్, ఏంటి ఇలా ఫోన్ చేశావు అని అడుగుతుంది అపరంజి ఏమీ తెలియనట్టే. నాకు పది లక్షలు కావాలి అని అడుగుతాడు వాళ్ళ బాబాయ్. పది లక్షలా? అంత డబ్బు నా దగ్గర లేదు బాబాయ్ అంటుంది. ఏంటి నువ్వేదో ఇచ్చినట్టు అనాథ ముఖం దానా, అది నా అన్న సొత్తు, పొలాలు కౌలుకిచ్చావు కదా, డబ్బు రావడం లేదా, నేను అడిగేది అది అన్నాడాయన. అవును బాబాయ్, నేను అనాథనే, ఆ డబ్బు నాది కాదు, ఆ డబ్బుకి వారసులు మాత్రం ఉన్నారు కదా, అరుణ్ అలేఖ్య వాళ్ళకి చెందుతుంది కాబట్టి నీకు ఇవ్వడం కుదరదు అంటుంది అప్పి. ఏం చూసుకొని విర్రవీగుతున్నావే అని అడుగుతాడు వాళ్ళ బాబాయ్. చూడు బాబాయ్, నువ్వు ఏదో ఒకటి అంటావు, నేను సమాధానం చెప్పాను, ఇక్కడ నాకు మాట్లాడే ఓపిక లేదు, ఇక ఫోన్ పెట్టేస్తున్నా అంటుంది. కట్ చేయొద్దు, నిమిషం ఆగు అక్కడే అంటాడు. ఏంటి అంటుంది. ఆ వారసుల్లో ఒకరు అరుణ్ నా దగ్గర ఉన్నాడు, వాణ్ణి చంపేస్తాను, సాయంత్రం శవం నీ ఇంటికి వస్తుంది అంటాడు. అంతే, ఆ మాటకు వణికిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది అప్పి. అప్పుడే లోపలికి వచ్చిన సుగుణ, అప్పి ఏం జరిగిందే? అక్క అక్క అప్పి పడిపోయింది అంటూ అరుస్తుంది. అది విని రాజయ్య అన్న వదిన వస్తారు. పడిపోయిన అప్పిని పైన కొంచెం మంచినీళ్ళు చల్లగానే స్పృహలోకి వచ్చి కొంచెం వాటర్ తాగించాక కూర్చోబెడతారు. అత్తయ్య అరుణ్ అరుణ్ అంటూ ఏడుస్తుంది. ఏమైంది అరుణ్కి, ఏమైందమ్మా అని అడుగుతాడు వాళ్ళ పెద్ద మామయ్య. జరిగిన విషయం చెప్తుంది. ముందు కాలేజీకి ఫోన్ చేయండి. కాలేజీకి ఫోన్ చేయిస్తాడు. అక్కడ పిల్లలిద్దరూ వెళ్ళిపోయారు, ఇవాళ హాఫ్ డే అని చెప్తారు. ఇంకా కంగారు పడిపోతుంది అప్పి. అప్పి నువ్వు భయపడకు, నేను కాలేజీ వరకు వెళ్ళి వస్తాను, వీలైతే వాడిపైన కంప్లైంట్ కూడా ఇద్దాం అంటూ మామయ్య బయలుదేరుతుండగా ఇద్దరు పిల్లల్ని తీసుకొని శ్రీధర్ వస్తాడు. పిల్లల్ని పట్టుకొని ఏడుస్తుంది అప్పి. ఏమైందమ్మా అడుగుతాడు అప్పి ఏడవడం చూసి కంగారు పడి శ్రీధర్ భయంగా. విషయం చెప్పింది సుగుణ. అయినా పిల్లల్ని నువ్వు తీసుకొచ్చావే అని అడుగుతుంది. ఆ కాలేజీ బిల్డింగ్ పై నుంచి ఎవరో పడ్డారని టీవీలో చూశాను, మన పిల్లలు చదివేది అందులోనే కదా, నాకు భయమేసి అందుకే కాలేజీకి వెళ్ళాను. అప్పటికి పిల్లలిద్దరూ గేటు దగ్గర నించున్నారు. ఇక తీసుకొని వచ్చాను అని చెప్తాడు శ్రీధర్. అవునా అరుణ్, ఎవరతను అని అడిగింది అప్పి. ఎవరో ఎలక్ట్రీషియన్ అంటక్క, బాగా తాగి మైకంలో కాలు స్లిప్ అయిపోయి పడ్డాడు అన్నాడు అరుణ్. ఇప్పుడు నిన్ను పిల్లలతో ఒంటరిగా వదలాలంటే మాకు భయంగా ఉంది అప్పి, నువ్వు కామ్గా ఇంటికి పద అంటుంది సుగుణ. నేను రాను, పర్వాలేదు, నేను ఉండగలను, సాయంత్రం వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను బాబాయ్ పైన అంటుంది అప్పి. ఇప్పుడు నువ్వు కళ్ళు తిరిగి పడిపోతేనే టైంకి సుగుణ చూసింది కాబట్టి సరిపోయింది. అదే ఎవరు లేని టైంలో పడిపోతే ఏంటి పరిస్థితి? నువ్వు ఉట్టి మనిషివి కూడా కాదు అంటుంది వాళ్ళ పెద్దత్తమ్మ. లేదత్తయ్య, నేను జాగ్రత్తగా ఉంటాను, కానీ అక్కడికి మాత్రం రాను అంటుంది మొండిగా అప్పి. సరే పెద్దమ్మ ఉండని, తనకి ఎక్కడ ఉండాలనుంటే అక్కడే ఉండని, తను రాకపోతే నేను నేను ఇక్కడికొచ్చి చూసుకుంటాను అంటాడు శ్రీధర్. ఎందుకు, అవసరం లేదు, మా అక్కని మేము చూసుకోగలం అంటాడు అరుణ్. అబ్బా, రోషన్కి ఏం తక్కువ లేదు బామ్మర్ది, నీకు మీ అక్కకు కనీసం మీ బాబాయ్ మీద కంప్లైంట్ ఇచ్చి వాడి నుంచి ఎలాంటి ప్రమాదం లేదు అనే వరకు నేను ఇక్కడే తగలడతాను అంటూ వెల్ ఇంటికి వెళ్ళాడు బట్టలు తెచ్చుకోవడానికి శ్రీధర్. ఆ మాట విని పెద్దవాళ్ళందరూ సైలెంట్గా ఉంటారు, అప్పి కూడా. అలాగే రాజయ్య వాళ్ళ అన్నయ్య కలిసి అప్పి వాళ్ళ మీద అప్పి వాళ్ళ బాబాయ్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఫోన్ నెంబర్ ఆధారంగా కంప్లైంట్ ఇస్తారు. రోజు శ్రీధర్ నైట్కి రావడం, హాల్లో సోఫాలో పడుకోవడం, మార్నింగ్ లేచి వెళ్ళడం, కావలసిన సరుకులు తెచ్చిపెట్టి వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అప్పికి ఐదో నెల వస్తుంది. సుగుణ శ్రీమంతం చేస్తాను అంటుంది. కానీ తను ఒప్పుకోదు. నా మనసేం బాగులేదత్తయ్య, నేను చేసుకోను అంటుంది. అలా అంటే ఎలా అప్పి? శ్రీమంతం అనేది ఆడదాని జీవితంలో ఒకేసారి చేస్తారు, మళ్ళీ మళ్ళీ చేసుకునేది కాదు, నువ్వు ఒప్పుకోవాలి అంటుంది. ఎలా ఒప్పుకోవాలి అత్తయ్య? విడాకులు ఇచ్చాక ఆయనకు నాకు సంబంధం లేదు. ఈ సంబరాన్ని నేను సంతోషంగా ఎలా జరుపుకోవాలి? వచ్చిన బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు, అమ్మలక్కలు ఏమని చెప్పాలి? ఎందుకు ఇక్కడ ఉంటున్నావంటే విడాకులు తీసుకున్నాను అని చెప్పాలా? లేక ఈ కార్యం కోసం మళ్ళీ దిగిన మెట్లు ఎక్కాలా చెప్పు అత్తయ్య. ఇవాళ పిల్లలు చిన్నవాళ్ళు, రేపు అరుణ్ పెద్దయ్యాక చెల్లెలు పెళ్లి చేసి వాళ్ళ ఆస్తి వాళ్ళకు అప్పచెప్పాలి. అమ్మా నాన్న పెంచుకున్నందుకు అది నా బాధ్యత.
నాకు కూడా హక్కు ఉంది కదా అని హంగు ఆర్భాటాలకు పోతే రేపు వాళ్ళకేం మిగులుతుంది? అందుకే నేను నా బిడ్డ సాధారణంగానే బతకాలని నిర్ణయించుకున్నాను. బిడ్డ పుట్టాక ఎక్కడైనా చిన్న జాబ్ చేసుకుంటాను. నా ఖర్చులు, నా బిడ్డ ఖర్చులు నేనే చూసుకోవాలి. ఎవరిపైన ఆధారపడకూడదు, ఆధారపడి బతకూడదు. అసలు జీవితంలో ఎవరిని నమ్మకూడదు అంటుంది బాధగా అప్పి. రూమ్లో ఉన్న తమ్ముడు చెల్లెలు ఈ మాట వింటారు. అలాగే అప్పుడే వచ్చి బయట నించున్న శ్రీధర్ కూడా. ఇదండి ఇవాళటి సీరియల్. మైక్ ప్రాబ్లం వల్ల త్వరగా ఇవ్వలేకపోయాను. రేపటి నుంచి కంటిన్యూగా అదే టైంకి ఇస్తాను. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.